అయ్యా, ఇది బ్రహ్మసూత్ర శివాలయం. ఈ బ్రహ్మసూత్రం స్వయంగా ఉంది. అదిగో చూడండి, బ్రహ్మసూత్రం చూపెడుతున్నాను. బ్రహ్మసూత్ర శివాలయే దర్శనం చ ఏకకాలే సహస్ర శివాలయే దర్శనం పుణ్యం లభతే. అయ్యా చూడండి అమ్మ, ఈ బ్రహ్మసూత్రం అమ్మ కనపడిందా? బ్రహ్మసూత్రం చూసారా? బ్రహ్మసూత్ర శివాలయే దర్శనం చ సహస్ర శివాలయే దర్శనం పుణ్యం లభతే. చూడండి, ముందు ముందు కూడా ఒక పుట్టుమచ్చలా ఉంటుంది చూడండి, కనబడిందా? ఇదిగో ఏకకాలే సహస్ర శివాలయే దర్శనం పుణ్యం లభతే. ఈ బ్రహ్మసూత్రం చూస్తే ఏమిటయ్యా మనకు విశేష ఫలం అని అంటే, ఈ బ్రహ్మసూత్ర శివాలయాన్ని దర్శనించుకుంటే ఒకేసారి వెయ్యి శివాలయాలు దర్శనం చేసుకున్నంత పుణ్యఫలం వస్తుందని చెప్పబడి ఉంది. అలాగే ఈ బ్రహ్మసూత్రం ఎలా ఉందయ్యా అంటే అర్ధచంద్రాకారంగా ఉంది. చూడండి, ఈ బ్రహ్మసూత్రం ఎలా ఉందయ్యా అంటే అర్ధచంద్రాకారంగా ఉంది. ఈ బ్రహ్మసూత్రాన్ని కనుక ఈ అర్ధచంద్రాకారంగా ఉండడం చాలా విశేషమైన పుణ్యఫలము. అంటే పరమేశ్వరుడు శిరస మీద చంద్రుడు అర్ధచంద్రాకారంగా ఎలాగైతే ఉంటాడో అలాగన అర్ధచంద్రాకారంగా ఉంది ఈ బ్రహ్మసూత్రం. అర్ధచంద్ర బ్రహ్మసూత్ర బ్రహ్మసూత్ర అర్ధచంద్రాకారంగా విశేషే పుణ్యం లభతే. అంటే ఈ అర్ధచంద్రాకారంగా ఉన్న బ్రహ్మసూత్రాన్ని కనుక చూస్తే విశేషమైన పుణ్యం వస్తుంది. అంటే ఎన్ని జన్మలకు సరిపడా పుణ్యం ఇస్తాడనేది పరమేశ్వరుడు అనుజ్ఞ. అందుచేతను ఆ విశేషమైన పుణ్యఫలము మనకి సంప్రాప్తి అవుతుంది. ఇంకొకటి ఏమిటంటే బ్రహ్మసూత్ర శివాలయే నారికేలంచ ఏకకాలే సహస్ర శివాలయే నారికేల పుణ్యం లభతే.
అంటే ఇక్కడ ఏం చెప్పాడయ్యా అంటే, ఒక కొబ్బరికాయ కనుక స్వామివారికి ఆ సమర్పించి ఆ కొబ్బరికాయ నీళ్ళు కనుక నారికేల జలాన్ని కనుక పరమేశ్వరుడికి సమర్పిస్తే ఆయన మనకి ఎంత బలం ఇస్తాడయ్యా అంటే వెయ్యి శివాలయాలలో ఒకేసారి కనుక కొబ్బరికాయలు కొట్టితే ఎంత ఏదో పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుందని చెప్పబడి ఉంది. ఇంకొక విశేషం ఏమిటంటే బ్రహ్మసూత్ర శివాలయ దర్శనంచ సహస్ర జన్మ కృతం పాప వినాశయేతో. ఇటువంటి ఆలయాన్ని దర్శించుకుంటే మనకి ఎన్ని జన్మల్లో పాపం పోతుందయ్యా అంటే వెయ్యి శివాలయాలలో ఉన్న పాపం పోతుంది, వెయ్యి జన్మల్లో ఉన్న పాపం పోతుంది అనని చెప్పబడి ఉందండి. బ్రహ్మసూత్ర శివాలయే దర్శనంచ ఏకకాలే సహస్ర శివాలయే దర్శనం లభతే. ఏకకాలంలో వెయ్యి శివాలయాలు దర్శనం చేసుకుంటే ఎంతైతే పుణ్యం వస్తుందో అటువంటి పుణ్యం వస్తుందటండి. బ్రహ్మసూత్ర శివాలయే దర్శనంచ సహస్ర జన్మకృతం పాపం వినాశయేతో. వెయ్యి జన్మల్లో ఉన్న పాపాలన్నీ కూడా పోతాయటండి. ఏమిటంటే గత జన్మ ఏమిటో తెలియదు, రాబోయే జన్మ తెలియదు మనకి. కానీ ఇప్పుడు మానవాళిగా మనం జన్మించాము కాబట్టి ఇటువంటి శివాలయం దర్శనం చేసుకుంటే వెయ్యి జన్మల్లో ఉన్న పాపాలన్నీ కూడా నిష్ఫలం భవేతు అనని చెప్పబడి ఉందండి. అదే కాకుండా పూర్వకాలముందు శ్రీ మహావిష్ణువు సహస్ర బ్రహ్మ కమలాలతోటి పరమేశ్వరుడికి పూజ చేస్తారండి. సహస్ర బ్రహ్మ కమలాలతోటి పరమేశ్వరుడు పూజ చేస్తారు. ఎందుచేతనయ్యా అంటే కృతయుగంలో ఈయన పూజ చేస్తారు. కృతయుగంలో పూజ చేస్తే అప్పుడు రాక్షస సంహారణ గురించి ఆయనకి సుదర్శన చక్రం కావాల్సి వచ్చింది. ఆయుధాలన్నీ కూడా పరమేశ్వరుడి దగ్గరే ఉన్నాయండి. మిగిలిన దేవతల దగ్గర ఎవరి దగ్గర లేవు. కానీ ఈ పరమేశ్వరుడు ఆ మహావిష్ణువుని మహావిష్ణువుని పరీక్షించాలని అందులో ఒక కమలాన్ని మాయం చేస్తాడండి. మాయం చేస్తే ఆయన తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామాల దాకా కూడా కమలాలు ఆయనకి చేతికి అందేయండి. చేతికి అందితే వెయ్యో నామం దగ్గరకు వచ్చేటప్పటికి ఆ నామంలో అక్కడ కమలం లేకపోతే ఆయన నేత్రాలు తెరిచి చూస్తాడండి. తెరిచి చూస్తే అక్కడ కమలం ఉండదు. అప్పుడు కుడి నేత్రాన్ని తీసి పరమేశ్వరుడికి సమర్పిస్తాడండి. సమర్పిస్తే ఆయన సంతోషించి ఆయన నేత్రాన్ని యథాస్థానంలో పెట్టి ఆయనకి రాక్షస సంహారం గురించి సుదర్శన చక్రం ఇస్తారండి. ఇచ్చిన తర్వాత ఆయన రాక్షస సంహారానికి ఆ సుదర్శన చక్రాన్ని వినియోగిస్తారండి. అలాగే బ్రహ్మాదిత్యాది దేవతలందరూ కూడా పరమేశ్వరుడికి తుమ్ము పూలతో పూజ చేస్తారు. చేస్తే అందరికీ కూడా ఆయుధాలు ఇక్కడ ఇచ్చాడు. పూర్వం పుల్లేడుగూరు పేరు పుండరీకపురం. పూర్వం పుల్లేడుగూరు పేరు పుండరీకపురం. అయితే ఈ పుండరీకపురానికి పుల్లేడుగూరుగా నా నామకరణం ఎందుకు వచ్చిందయ్యా అంటే, పూర్వం మన వ్యాఘ్రేశ్వరం వ్యాఘ్రేశ్వర స్వామి చరిత్ర అందరికీ తెలుసున్నదే. అయితే పెద్దాపురం మహారాజా వారు ఇక్కడ పులిమీద అనే గ్రామం ఉండాలి, ఆ గ్రామం ఇక్కడే అయి ఉండాలి తప్ప వేరే చోట ఉండకూడదు అనని ఆ పదిహేడు పదహారు వందల సంవత్సరాలకు పూర్వం ఆ పెద్దాపుర మహారాజా వారు ఆలోచించి సంస్కృత పండితులతోటి చర్చించి, ఏమండి ఇక్కడ వ్యాఘ్రేశ్వరంలో పులి స్వయంగా వెలిసింది కదా, ఈ అందుచేతను ఇక్కడ పులి మీద నా గ్రామం అనేది ఉండాలి అనని ఆ సంస్కృత పండితులతోటి చర్చిస్తుంటే అప్పుడు పండితులు ఏమన్నారంటే, అయ్యా తెలుగులో అర్థం పులి, సంస్కృతంలో వ్యాఘ్రహము పుండరీకంగా కూడా చెప్పబడి ఉంది, అందుచేతను మీరు ఈ పుండరీకపురాన్ని పేరు మార్చుకోవచ్చు, ఈ గ్రామం పేరు అనని చెప్పబడి ఉందండి. అయితే అప్పుడు పెద్దాపుర మహారాజా వారు ఏం చేశారంటే, పుండరీకపురంలో ఫస్టుగా వచ్చే అక్షరం భూమి మీదే వస్తోంది, అందుచేతను పులి అనే అక్షరం అది కూడా పువ్వు మీద వస్తుంది. ఈ రెండు అక్షరాలు ఒకటే కాబట్టి ఇక్కడ పులి ఏం చేస్తుందయ్యా మానవాళిగా మనం ఆలోచిస్తే, ఒక మహాశివరాత్రి పూట బ్రాహ్మణుని తరుముకుంటూ వెళ్ళింది. మానవాళిగా మనం ఆలోచిస్తే వేట, పులి ఆ బ్రాహ్మణుని వేటాడడానికనే తరుముకుంటూ వెళ్ళిందని మనం ఆలోచిస్తేని. సరే, ఈ పుండరీకపురం అన్నారయ్యా మీరు, ఈ పుండరీకపురం ఏమిటయ్యా అంటే ఇది చిన్న కుగ్రామం, చిన్న గ్రామం అన్నమాట, కుగ్రామం. సరే, ఇక్కడ ఉన్న మానవాళి అంతా కూడా ఈ గుడి పక్క నుంచే కౌశికా నది, కౌశిక మహర్షి నదిని తీసుకుని వెళ్ళారు. ఆ కౌశికా నది ఉంది. ఆ కౌశికా నదిలో ఇక్కడుండే గ్రామ ప్రజలందరూ కూడా స్నానాది కృత్యాలు, సంధ్యావందనములు, జపములు, పూజలు కూడా చేసుకుంటూ ఆ జలాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళి గృహోపకారానికి వాడుకుంటూ, అదే కాకుండా ఇక్కడున్న జనులందరూ కూడా ఆ జలంతో వ్యవసాయం చేసుకుంటూ ఆ దాని మీద వచ్చే ఫలసాయాన్ని, పంటని కూడా వాళ్ళు అనుభవిస్తూ ఉంటున్నారు. అదే కాకుండా ఇక్కడున్న జంతువులన్నీ కూడా ఆ నదీ తీరము నివసిస్తూ అవి దాహార్తి కూడా తీర్చుకుంటున్నాయి. కాబట్టి ఇది కుగ్రామము. సరే, జంతువులు దాహార్తి తీర్చుకుంటున్నాయి, చిన్న పల్లెటూరు కాబట్టి కుగ్రామము. అప్పుడు ఆ జంతువులు దాహార్తి తీర్చుకుంటున్నాయి కాబట్టి కుర్రు. పులి ప్లస్ వేట, వేట ప్లస్ కుర్రు, పులి వేట కుర్రుగా నామధేయం చేయబడింది. ఎవరు చేశారంటే పెద్దాపుర మహారాజా వారు నామధేయం చేశారు. అందుచేతను ఆ అప్పటి నుంచి కూడా పులివేటకూరు అలాంటిది వేళ కాలక్రమేణలో పుల్లేటూరుగా ఆవిర్భవించింది.